అందరికీ vinayaka chatruthi శుభాకాంక్షలులా. ఇక మనకు తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అలంకరించుకోవడానికి చూడాలి. మనకి ఎగ్జాంపుల్ కూడా గుళ్ళె మస్తు పెట్టిలు. ముందుగా ఉన్నదేమో బొటన వేలు మీద నాట్యం చేస్తున్న నాట్య గణపతి, దాని తర్వాత బాల గణపతి, దాని తర్వాత ఇక్కడికి వచ్చి చూసుకుంటేనేమో శ్రీ విజయ గణపతి విజయాన్ని ఇచ్చేందుకు, దాని తర్వాత లక్ష్మీ సమేతంగా ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి. ఒక్కొక్క హస్తంలో ఒక్కొక్క ఆయుధం చూడలి ఎంత మస్తుగా ఉన్నాయో, అస్సలు రూపం అయితే మాత్రము ఇట్లా గుర్తుండిపోయేటట్టుగా లేదు కళ్ళల్లో. దాని తర్వాత శ్రీ శక్తి గణపతి, ఎక్కడ ఉన్నా కూడా చేతిలో ఉన్న వాటిని ఒకసారి అబ్జర్వ్ చేయండి, శంఖ చక్రాలు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి అలా. దాని తర్వాత శ్రీ హేరంబా గణపతి, పంచముఖ వినాయకుడితోని మళ్ళీ చేతులు కూడా అంతే ఉండి తలకాయలు కూడా చూడాలి ఒకదాని మీద ఒకటి ఎంత సూపర్గా ఉన్నాయో. దాని తర్వాత విద్యను ప్రసాదించడానికి శ్రీ విద్యా గణపతి. ఇంకా శివరాఖరికి చూసుకుంటే కనుక ఇక్కడ చేతులు కూడా నేను లెక్క పెట్టినా అంటే ఆ నాలుగే ఉన్నాయని చూసినా కానీ ఐదు ముఖాలు, కాకపోతే ఐదోది వెనకాల ఉందన్నమాట. ఇక్కడ మనకు మాత్రం నాలుగే కనబడుతున్నాయి. ఇక అసలు ఆ చేతులలో మాత్రం అస్త్రాలు చూడాలి, ఒక్కొక్క రూపంలో మళ్ళీ ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉన్నది. కానీ అన్నిట్లో మాత్రం ఖచ్చితంగా ఉన్నది మాత్రం శంకు చక్రం మాత్రం ఖచ్చితంగా ఉన్నది. ఇక ఇక్కడ విద్యా గణపతికి ఏమో ఆ బొడ్డు దగ్గర మొత్తం కూడా పాము చుట్టుకొనే ఉన్నది. ఇక శివరాఖరిది శ్రీ మహాగణపతి. ఇక ఇక్కడ కూడా చేతులు పెద్దగా ఉండేసి అంటే ఐదు చేతులల్లో ఒక్కొక్క ఆయుధంతో మస్తుగా ఉన్నాడు.